గ్రామీణ బ్యాంకులో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. కేవలం 10వ తరగతి అర్హత ఉంటే సరిపోతుంది. ఆఫీస్ అటెండర్ ఉద్యోగాలు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు చూసి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు నాబార్డ్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. National Bank for Agriculture and Rural Development నుండి. ఇందులో ఆఫీస్ అటెండర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. గ్రూప్ సికి సంబంధించిన ఉద్యోగాలు ఆన్లైన్లో 2 అక్టోబర్ అంటే ఈ రోజు నుండి 21 అక్టోబర్ వరకు మనము ఆన్లైన్లో అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. సో దీనికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది 21 నవంబర్ అయితే కండక్ట్ చేస్తారు. 21 అక్టోబర్ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే 21 నవంబర్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అన్ని రాష్ట్రాల్లో వ్యాకన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా 2 వ్యాకన్సీస్ ఉండడం జరిగింది. సో అన్ని రాష్ట్రాల్లో వ్యాకన్సీస్ ఉన్నాయి. అత్యధికంగా మహారాష్ట్రలో హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి 35 వ్యాకన్సీస్ అక్కడ ఉండడం అయితే జరిగిందండి. సో అది కాకుండా physically handicap, ex service men, డిజబిలిటీస్కి ఇతర ఉద్యోగాలు కూడా ఉండడం జరిగింది. 3, 19, 4 ఉద్యోగాలు ఉండడం జరిగింది. అవి అన్ని రాష్ట్రాల్లో ఖాళీలు అయితే ఉంటాయి. సో తెలంగాణలో ఒక వ్యాకన్సీ మాత్రమే ఉంది. తెలంగాణలో మనకు చూసుకుంటే ఆ ఒక వ్యాకన్సీ కూడా ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో వచ్చి 2 కూడా అన్రిజర్వ్ కేటగిరీలో ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో అన్ని రాష్ట్రాల్లో మనకు టోటల్గా 108 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. సో బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ ఉన్నాయి మహారాష్ట్ర, ఒడిశాలో, యూపీలో. సో వాటి 108 పోస్టులు కాకుండా కొన్ని బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ కూడా ఒక 12 వరకు అయితే ఉండడం జరిగిందండి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఒక ఎగ్జామ్ మాత్రమే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. సో చాలా మంచి అవకాశం. సో ఉద్యోగాలు తక్కువ ఉన్నాయని చెప్పి చాలామంది ట్రై చేయరు. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో దీనికి సంబంధించి కేవలం 10th అర్హత, ఆఫీస్ అటెండర్ ఉద్యోగాలకు కేవలం 10th అర్హత ఉంటే సరిపోతుంది. A candidate should have pass 10th standard or matriculation అన్నారు. కేవలం 10th class pass అయ్యి సో ఆ రాష్ట్రానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఒకటే ఎగ్జామ్ అన్నాను కదా, ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. బట్ ఇంకో ఎగ్జామ్ ఏంటంటే తెలుగు లాంగ్వేజ్, అంటే మనకు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు లోకల్ లాంగ్వేజ్ మీద ఎంత పట్టు ఉంది అనేది ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో తెలుగు వచ్చిన వాళ్ళకు తెలుగు, ఉర్దూ వచ్చిన వాళ్ళకు ఉర్దూ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు 18 to 30 years వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి 5 years, ఓబీసీకి 3 years, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్కి 10 years age relaxation అయితే ఉండడం జరుగుతుందండి. సో చాలా మంచి ఆపర్చునిటీ ఇది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ అన్నాను కదా, ఎగ్జామ్లో వచ్చి reasoning, English language, general awareness, numerical ability, 120 questions, 120 మనకు ఇక్కడ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 90 minutes, 1.5 hour exam అయితే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ చేసి ఈ ఉద్యోగాలకు సంబంధించి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో ఐబీపీఎస్ సైట్లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించిన అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.
SC, ST, physically handicap, ex service మెన్కి 50 rupees fee. మిగిలిన అభ్యర్థులందరూ అంటే ఓసీ, ఓబీసీ అభ్యర్థులు 500 రూపీస్ అయితే ఫీజు పేమెంట్ చేసి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళము, తిరుపతి, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. తెలంగాణలో హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, వరంగల్, మహబూబ్ నగర్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే సో ఎగ్జామ్ ముందర 1 వీక్ బిఫోర్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో మీకు ఇంటిమేషన్ కావాలంటే వెబ్సైట్ని విజిట్ చేస్తూ ఉండాలి. సో ఫస్ట్ మనము దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ చేసి, పేమెంట్ అనేది చేసి, ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ అప్లోడ్ చేసి 21 అక్టోబర్ లోపల అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ ఇచ్చాను, చూసుకొని అప్లై అయితే చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.